అందరికీ నమస్కారం. గత నాలుగు రోజులుగా ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి విషయం బాబు చంద్రహాస్ వాడిన బూతు పదాలు, దాని మీద విశ్లేషణలు, వారి వారి అభిప్రాయాలు, వాళ్ళు తిరిగి బూతులు తిట్టడాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. ముందుగా నేను వాటి గురించి మాట్లాడతాను. బూతులు మాట్లాడడం అనేది పబ్లిక్గా నేనైనా నా కొడుకైనా ఎవరైనా సరే తప్పే. డెఫినెట్గా దాన్ని ఎంకరేజ్ చేయను. అండ్ ఇది ఫంక్షన్లో ఆ రోజు నేను సగం పాట అయిన తర్వాత అక్కడికి ఎంటర్ అవ్వడం జరిగింది. ఎంటర్ అయిన తర్వాత పాట అయిపోయిన తర్వాత మా బాబుతో చెప్పడం జరిగింది, నాన్న ఇలాంటివి పబ్లిక్ వాడకూడదంటే, సరే daddy next time I don't repeat అని చెప్పాడు. అది ప్రైవేట్గా చెప్పడం జరిగింది, నాట్ పబ్లిక్గా. సో బాగుంది, అక్కడితో అయిపోయింది అది. బట్ అది లైవ్ కాబట్టి లైవ్ కొన్ని ఛానల్స్లో వెళ్ళిపోయింది. బట్ అప్పుడు లైవ్ చూస్తున్న వాళ్ళు తక్కువ మందే ఉన్నారు, ఒక థౌజండ్ పీపుల్ ఉండుంటారు మొత్తం చూసిన వాళ్ళు. దాన్ని ముక్కగా కట్ చేసి మిగతా వాళ్ళు కెమెరాల ముందుకొచ్చి ఇది వినండి అని చెప్పి వినిపించారు. నా విన్నపం ఒకటే, మీరు తప్పు చేసిన వాడిని శిక్షించాలనుకోవడం తప్పు కాదు, కానీ ఆ ఇదిలో పడి మనం ఇంకో తప్పు చేస్తున్నాం, ఇంకా ఎక్కువ మందికి వినిపిస్తున్నాం వినకూడని మాటల్ని. అది చేయకుండా ఉంటే బాగుండు అనిపించింది. నేను ఒక విషయం తెలుసుకుని మిగతా విషయాలన్నీ మాట్లాడకండి, లేదా దాని ఒక్కదాని గురించి మాట్లాడండి. మాట్లాడండి, తప్పు లేదు, ప్రశ్నించండి, తప్పు లేదు. ఇక్కడే స్టార్ట్ అయింది, ఈ రోజు స్టార్ట్ అయింది, ఇకపైన ఎక్కడ మనకి బూతులు వినపడకూడదు. దాంట్లో నేను కూడా మీతో తోడుగా ఉంటాను. తప్పకుండా మనందరం ఫైట్ చేద్దాం ఇకపైన బూతులు లేకుండా. barabar premistha సినిమా చాలా బాగుందని ప్రజలు చెప్తున్నారు. తప్పకుండా సినిమా అందరూ చూసి ఆదరించండి. నా బిడ్డ తప్పుని ఎంచారు, వాడి టాలెంట్ను కూడా ఒకసారి చూడండి, చూసి మీ అభిప్రాయం చెప్పండి.
టాలీవుడ్లో ఇప్పుడు హాట్ టాపిక్ మారిన అంశం barabar premistha cinema pre release ఈవెంట్లో జరిగినటువంటి బూతుపాట కాంట్రవర్సీ. ఇక బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ కుమారుడైతే యువ హీరో చంద్రహాస్ స్టేజ్ పై లైవ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ gunji gunji అనే పాటను పాడటం ఈ మొత్తం వివాదానికి కారణమైంది. అయితే ఈ పాటలో ఉన్న కొన్ని కొన్ని అనుచిత పదాలు, అసభ్యకరమైనటువంటి లిరిక్స్ కారణంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఇక ముఖ్యంగా సినీ ప్రముఖులు, మహిళలు, కుటుంబ ప్రేక్షకులు హాజరైనటువంటి వేదికపై ఇలాంటి పదజాలంతో పాట పాడటం సరైంది కాదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. కొందరైతే ఇది ఒక సినిమా ఫంక్షన్, కుటుంబాలు చూసే ఈవెంట్ కావడంతో బాధ్యతగా వ్యవహరించాల్సిందని అంటున్నారు. ఇక మరోవైపు కొందరు మాత్రం ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ భాగమని స్టేజ్ ఎనర్జీ కోసం పాడిన పాటని సమర్థిస్తున్నారు. కానీ విమర్శలు పెరుగుతుండటంతో అయితే చంద్రహాస్ మౌనం వీడి స్పందించాడు.
తనపై వస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానంగా ఒక వీడియో విడుదల చేసి తాను ఎవరిని ఉద్దేశపూర్వకంగా అవమానించలేదని, క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదని ఖరాఖండిగా ప్రకటించాడు. ఇక ఈ స్టేట్మెంట్ కూడా సోషల్ మీడియాలో మళ్లీ చర్చకు దారితీసింది. ఇక కొందరు అతని ధైర్యాన్ని మెచ్చుకుంటుండగా మరికొందరు మాత్రం వినయంగా స్పందించి ఉంటే బాగుండేది అని కమెంట్లు చేస్తున్నారు. అయితే ఈ వివాదం సోషల్ మీడియా వరకు మాత్రమే పరిమితం కాలేదు. తాజాగా హైదరాబాద్ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కూడా చంద్రహాస్ పై కేసులు నమోదైనట్లు సమాచారం వెలువడింది. స్టేజ్ పై అసభ్యకరమైనటువంటి పాట పాడి ప్రజలను అవమానించారని ఆరోపిస్తూ ఓ ప్రముఖ టీవీ ఎడిటర్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఆ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు సమాచారం. దీంతో ఈ వ్యవహారం మరింత సీరియస్ టర్న్ తీసుకుంది. ఇక చంద్రహాస్ కెరీర్ విషయానికి వస్తే నిర్మలా కాన్వెంట్ వంటి సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి గుర్తింపు తెచ్చుకున్నాడు. తర్వాత రామ్ గండ్ బన్నీ సినిమాతో హీరోగా మారి డాన్సులు, ఫైట్లు వంటి అంశాల్లో మంచి మార్కులు సంపాదించాడు. కానీ సినిమాల కంటే ఎక్కువగా అతని ప్రవర్తనే వార్తల్లో నిలుస్తోందని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. కొన్ని సినిమా ఈవెంట్లలో అతని బిహేవియర్ను చూసి అయితే నెటిజన్లు యాటిట్యూడ్ స్టార్ అనే ట్యాగ్ కూడా ఇచ్చారు. ఇక మొదటి సినిమా తర్వాత కొంత గ్యాప్ తీసుకున్నటువంటి చంద్రహాస్ ఇప్పుడు barabar premistha సినిమాతో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నాడు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్నటువంటి ఈ సినిమా త్వరలో విడుదల కానుంది. అయితే రిలీజ్ కు ముందు వచ్చినటువంటి ఈ వివాదం సినిమాకు ప్లస్ అవుతుందా లేక నెగిటివ్ ఇంపాక్ట్ చూపుతుందా అన్న చర్చ అయితే ఇండస్ట్రీలో జరుగుతుంది. ఇక కొందరు కాంట్రవర్సీ వల్ల సినిమాపై మరింత అటెన్షన్ వస్తుందని భావిస్తుంటే మరికొందరు కుటుంబ ప్రేక్షకుల్లో నెగిటివ్ ఇంప్రెషన్ ఏర్పడవచ్చని అంటున్నారు. మొత్తానికైతే ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాడినటువంటి పాట ఇప్పుడు పోలీస్ కేసు వరకు వెళ్ళటం టాలీవుడ్లో పెద్ద చర్చకు దారితీసింది. ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుంది, చంద్రహాస్ ఎలా రియాక్ట్ అవుతాడు, సినిమా రిలీజ్ పై దీని ప్రభావం ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు అందరిలో ఆసక్తిని రేకిస్తున్న ప్రశ్న. ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది, ఈ ఘటనతో చంద్రహాస్ పేరు మరోసారి సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చేసింది.